ముఖ్యంగా చూసుకుంటే దీని వెనకాల ఒక రాజకీయ కుట్ర ఉందని చెప్పేసి మాట్లాడుతున్నారు. అది సినిమా పెద్దలు మాట్లాడుతూ ఉన్నారు, అదేవిధంగా రాజకీయ ప్రముఖులు కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఏదైతే చంద్రబాబు నాయుడుకి సంబంధించినటువంటి తన లోకేష్ కొడుకు లోకేష్ని ముఖ్యమంత్రిగా చేసుకోవాలనుకుంటే, అంటే లీగల్గా మీరు లాయర్ కాబట్టి దాని గురించి చెప్పండి, చేసుకోవాలనుకుంటే మనకు అడ్డున్నది ఎవరు? పవన్ కళ్యాణ్ కాబట్టి ముందు పవన్ కళ్యాణ్ బద్నాం చేయాలి. ఎందుకంటే ఆయన కూడా 3 పెళ్ళిళ్ళు చేసుకున్నాడు, 3 పెళ్ళిళ్ళు చేసుకున్నాడు అని చెప్పేసి ఎలిగేషన్ చేసి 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 ఇప్పుడు ఈ రకంగా అతను సన్నిహితుడైన, బాగా ఫ్రెండ్ అయిన, అతని శిష్యుడైనటువంటి జానీ మాస్టర్ని ముందుగా బలిపోషం చేశారనేది, తర్వాత ఎవరు త్రివిక్రమ శ్రీనివాసరావు, ఇలా రకరకాల వాళ్ళంతా ఫ్రెండ్స్ కాబట్టి ఇట్లా ఇక్కడి నుంచి కొట్టుకుంటా వస్తున్నాడు చంద్రబాబు నాయుడు అని కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు సార్. అసలు నిజంగానే బోడిగుండికి మోకాలకి మూడేసి కార్యక్రమంలో నాకైతే అనిపిస్తుంది. సో మీరేమంటారు మీ ఎక్స్పీరియన్స్ తోటి?
చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి జేబులో చాక్లెట్ కాదండి, ఇట్లా తీసి నోట్లో వేసుకోవడానికి.
నోట్లు వేసుకోవడానికి. అవును.
అంటే ఎవరో ఒక జానీ మాస్టర్ మీద చేసి ఇంకా ఆయనకి వేరే పనులేం లేవు. జానీ మాస్టర్ ఎవరితో తిరుగుతున్నారు, జనసేనకి క్యాంపెయినింగ్ చేసిన వ్యక్తులు ఎక్కడ తిరుగుతున్నారు, ఏం తింటున్నారు, ఇదే పని ఉంటుందా అండి? వాళ్ళ ఇంటెలిజెన్స్ టీంకి ఇదే పని ఉంటుందా? ఇది ఆంధ్రప్రదేశ్లో జరిగిందా ఇన్సిడెంట్, తెలంగాణలో జరిగింది.
తెలంగాణలో జరిగింది.
అంటే ఈ ఇన్సిడెంట్ గురించి ఆంధ్ర సీఎం తెలంగాణ సీఎంకి, తెలంగాణ సీఎం తెలంగాణ డీజీపీకి, తెలంగాణ డీజీపీ సంబంధించిన వాళ్ళకి నాన్ సెన్స్ అండి ఇదంతా, నాన్ సెన్స్ అంటారు దీన్ని. సో అంటే పని పాట లేకుండా ఈ రోజు ఏ విధంగా గడవాలరా అని అనుకున్నప్పుడు సంబంధం లేని విషయాల్ని తెర మీదకి తీసుకురావచ్చు.
కానీ దీన్ని వైసీపీ బాగా క్యాష్ చేసుకుంటుంది.
అవునండి, అధికారం పోయిన పార్టీ ప్రతిదానికి క్యాచ్ చేసుకుంటుంది.
ఆ ఛానల్లో ఘోరంగా చూపిస్తా ఉన్నాను.
ఈ రోజు రవి గారు అనే వ్యక్తి కిందకి వెళ్తా రాయి తగిలి కింద పడిపోతే సుంకర్ నరేష్ అనే వ్యక్తి కావాలని చెప్పి ప్లాన్ చేసి అక్కడ రాళ్ళు లేపించి జిహెచ్ఎంసీకి ఫోన్ చేసి గుంటలు చేపించి ప్లాన్ చేసారని చెప్తారు.
తోసేశాడు చెప్తారు.
అంటే రాజకీయాల్లో మొత్తం ఆరోపణలే కదా, ఆధారాలు ఉండవు కదా. ఆధారాలు ఉంటే కనుక బీయింగ్ అడ్వకేట్గా అదేవిధంగా ఒక రెస్పాన్సిబుల్ జర్నలిస్ట్గా మనం చేయొచ్చు.
అవును.
పార్టీలు ఏమైనా మాట్లాడతాయండి. అదేవిధంగా ఒకవేళ మన పవన్ కళ్యాణ్ గారిని ఆ విధంగా చెయ్యాలి అని అనుకుంటే డైరెక్ట్ పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేస్తారు. కానీ ఎవరెవరు జానీ మాస్టర్ చేస్తే పవన్ కళ్యాణ్ గారికి ఏమవుతుంది, లేదంటే కనుక వేరే వాళ్ళు చేస్తే ఏమవుతుంది?
అంటే ఇక్కడ ఇంకొక మూడు కూడా ఉంది సార్. ఇక్కడ ఈ అమ్మాయిని ఎవరైతే ఈ ఏదైతే కేసు పెట్టిన అమ్మాయి ఎవరైతే ఉందో, ఈ choreographer ఎవరైతే ఉందో ఆ అమ్మాయి జూనియర్ మన అల్లు అర్జున్ గారికి బాగా ఇష్టమైన వ్యక్తి. సో అల్లు అర్జున్ గారు గతంలో వైసీపీకి సపోర్ట్ చేశాడు కాబట్టి జానీ మాస్టర్ ఈ రకంగా ఇరికించొచ్చు అనేవి కూడా కొన్ని కోణాలు బయటకు వస్తా ఉన్నాయి.
ఇప్పుడు ఆవిడ రజనీకాంత్ గారికి కొరియోగ్రఫీ చేశారు. ఆవిడ ఇన్స్టాగ్రామ్ చూస్తే మనకు క్లియర్గా అర్థమవుతుంది.
అవును, క్లియర్ అర్థమవుతుంది.
అదేవిధంగా తమిళంలో సుప్రసిద్ధ హీరోలకి, అదేవిధంగా టాలీవుడ్లో కూడా సుప్రసిద్ధ హీరోలకి కూడా ఆవిడ కొరియోగ్రఫీ చేశారు. సో అందులో భాగంగానే అల్లు అర్జున్ గారు కూడా ఉన్నారు, చేశారు.
చేశారు. అవును అవును.
అటువంటప్పుడు మిగిలిన హీరోలు కూడా దీంట్లో కుట్ర భాగం ఉందనే కదా అర్థం మాట్లాడుకోవాలనుకుంటే. అలా అయితే మొన్న టీడీపీకి సంబంధించిన ఒక ఎమ్మెల్యే వివాదం బయటకు వచ్చింది.
అంటే
అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు సీఎం అవడానికి చంద్రబాబు నాయుడు గారిని ఇరుకుని పెట్టడానికి పవన్ కళ్యాణ్ గారు చేపించారంటారా ఇప్పుడు దాన్ని?
చేపించారంటారు.
అలాగే ఉంది నిజంగా, కరెక్ట్. అవును, పవన్ కళ్యాణ్ గారు చేపించారు దాన్ని.
కదండి చేపించారు అది.
ఇప్పుడు మన అంటే ఇవన్నీ ఫాల్స్ ఎలిగేషన్స్. సో ఇవన్నీ కూడా చాలామంది విజ్ఞులు కూడా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. నేను నిజంగా ఇలాంటి వాటిని ఏ విధంగా చూస్తారు ఇలాంటి న్యాయవాదులు?
ఇప్పుడు నాలాంటి న్యాయవాదిగా ఇప్పుడు నాకు జీవనోపాధి కావాలి అని అంటే కనుక నేను వచ్చిన క్లయింట్ యొక్క ఇంట్రెస్ట్ ప్రొటెక్ట్ చేయాలి, కేసులు తయారు చేసుకోవాలి, జడ్జిమెంట్లు చదవాలి, అదేవిధంగా సమాజంలో నా వంతుగా కొంత న్యాయ విజ్ఞానాన్ని పెంపొందించాలి ప్రజల మధ్య అవగాహన లేమితో ఉన్న వాళ్ళకి అని చెప్పి మీలాంటి మిత్రుల ద్వారా నాకున్న కొద్ది సమయాన్ని ఈ వీడియోల ద్వారా
ఎస్.
చెప్పి బయట జనాల్ని అవేకనింగ్ చేయాలనేది నా ఇంటెన్షన్. ఇప్పుడు నాకు ఒక జీవనోపాధి ఉంది, నేను బతుకుతున్నాను. ఇప్పుడు జీవనోపాధి లేకుండా మంది మీద బతకాలనుకునేటోడికి ఏముంటుందండి?
ఏమంటారు ఇంక ఇయ్యే పొద్దులేస్తే ఇయ్యే ఇంకా.
ఇయే ఏంటంటే కనుక పులిహోర కబుర్లు, బిస్కెట్లు వేసడం, ఇయే ముచ్చట ఉంటుంది, పనికి మాలిన ముచ్చట ఉంటుంది. ఏముంటుంది అంటే కనుక బట్టకాల్సి మీద వేయాలి, వర్కౌట్ అయింది అనుకో అయిపోతుంది.
అవును. ఓకే.
ఇప్పుడు అవతల వ్యక్తి అరే బాబు ఎందుకు నన్ను బదలాం చేస్తున్నావు, నీకేం వేరే పని లేదని అంటే కనుక మరి నేను కామ్గా ఉండడానికి నాకేం ఇస్తావు అని చెప్పి అన్నాడు అనుకో, ఒక 1000 2000 వర్కౌట్ అయితే కదండి ఆ రోజు మందం బిర్యానీ తిననీకి మందు తాగనీకి.
<laughs>
అది వాళ్ళ ఇంటెన్షన్, వాళ్ళ వృత్తి అది.
ఓకే. సో నిజంగా నేను జానీ మాస్టర్ సంబంధించిన వీడియోస్ ఏ పెట్టినా కూడా కింద మంచి కామెంట్స్ వస్తున్నాయి. జానీ మాస్టర్ అలాంటి కాదు, మరి ఇన్నాళ్ళు కేసు పెట్టకుండా ఏం పీకుతున్నారు, ఇలాంటి రకరకాల కామెంట్లు పెడతా ఉన్నారు. నిజంగానే కేవలం ఇది అతను టార్గెట్ చేస్తూ చేసినటువంటి అంశంలాగా కనపడుతుందా మీకు?
అయేషా మీరా కేసులో మీకు తెలుసు ఒక వ్యక్తిని ఏ విధంగా ఎన్ని సంవత్సరాల లోపలేసి
అవును. ఏం బాబు అయినా వీరబాబా? సత్యబాబు. సత్యంబాబు బాబు.
సత్యంబాబు మనకు తెలుసు ఏం జరిగింది అని చెప్పని.
ఏం జరిగింది బా.
అంటే ఇటువంటి సంఘటనలు ఏం జరుగుతుందంటే కనుక ఇప్పుడు దిశ ఇన్సిడెంట్లో కూడా ఆవిడ మీద రేప్ అండ్ మర్డర్ జరిగినప్పుడు ఎన్కౌంటర్ జరగడం జరిగింది. యావత్ ప్రజానీకం కూడా పువ్వులు వేయించడం జరిగింది, అవన్నీ జరిగింది. నేను చెప్పాను ప్రాపర్ ట్రయల్ లేకోకుండా చేశారు, దాని వెనక వేరే వ్యక్తులు కూడా ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పి. ఇప్పుడు ఈ రోజు సుప్రీంకోర్టు ఒక స్పెషల్ కమిటీని కాన్స్టిట్యూట్ చేయడం జరిగింది, ఇవన్నీ కూడా జరిగింది. సో అంటే ప్రజలకి ఆవేశం, అదేవిధంగా ఒక విషయం మీద క్షుణ్ణంగా పరిశీలించే విజ్ఞానం, ఆ యొక్క డిస్క్రిమినేషన్, డిస్క్రిషన్ ఉండదు.
ఉండకపోవచ్చు.
అంటే బలమైన మీడియా ఏది చూపిస్తే అదే వాళ్ళ ఒపీనియన్.
నిజంగానే ఆ రోజు దిశ కేసులో ఆ అమ్మాయిని చంపారని చెప్పి ఎన్కౌంటర్ చేయంగానే పువ్వులు సజ్జనార్ గారి మీద పువ్వులు చల్లి అసలు మీలాంటి పోలీసులు ఉండాలని చెప్పేసి దండాలు పెట్టిన సందర్భాలు ఉన్నాయి. అంటే నిజంగానే అసలు ఏం జరిగిందనే దాని మీద పూర్తిగా ఎవరు దాని ఆలోచన చేయకుండా స్పాట్లో న్యాయం జరిగింది అనుకున్నారు అంతే. నిజంగానే మీరు అన్నది కరెక్ట్. అదే
వాస్తవానికి ఏంటంటే అది చేసిన తర్వాత ఆయన్ని సిపికి తీసుకెళ్లి ఆర్టీసీకి చేశారు.
ఆర్టీసీకి వేశారు.
అదే ప్రజానీకము డిమాండ్ చేసి ప్రభుత్వం ముందు అటువంటి లా అండ్ ఆర్డర్లో పెట్టను అని చెప్పి చేయొచ్చు కదా.
మరి సిపికి వేయచ్చు చేయొచ్చు కదా.
సో ఎప్పుడు కూడా ప్రజలు ఈ రోజు క్లాప్స్ కొడితే నేను హీరో అని చెప్పి ఎవడైతే షర్ట్ ఎగరేస్తాడో కథ వాడికెళ్ళి కథం అయితే చూడండి, వాడు పనికి రాకుండా కిందకి వెళ్ళిపోతాడు.
ఓకే ఓకే
సో ప్రజలు ఎప్పుడు కూడా అట్లానే ఉంటారు. ఈ రోజు మిమ్మల్ని లేపుతారు, రేపు నన్ను లేపుతారు, అవతల వెళ్ళినా అవతల ఎవరినో లేపుతారు.
నన్ను చెప్తారు. అవును.
మనము వాళ్ళ యొక్క పొగడ్తలకి వాళ్ళ యొక్క చప్పట్లకి పైకి లేవకుండా మన పని చేసుకుంటే మనం వెళ్ళిపోతూ ఉండాలి.
ఓకే.
ఎందుకు అని అంటే కనుక వాళ్ళకే ఒక సూక్ష్మ విజ్ఞానము, విషయ పరిజ్ఞానం ఉండుంటే కనుక వాళ్ళ జీవితాలు ఇంకా అద్భుతంగా ఉంటాయి.
ఓకే.
ఈ రోజు ఒక నాయకుడు వెళ్ళినప్పుడు, ఒక వరదలు వచ్చినప్పుడు మాకు ఇది చేస్తానో చేయలేదు, మా బతుకులు ఇట్లనే ఉన్నాయి అని చెప్పి ఏడ్చి రోడ్డు ఎక్కాల్సిన పరిస్థితి వాళ్ళకు ఉండదు కదా, రైట్?
అవును అవును
సో అందుగురించే మనలాంటి వాళ్ళు ఒక విషయం జరిగినప్పుడు అందరూ ఏది మాట్లాడితే మనం కూడా గుడ్డెద్దెల్లి చేలో పడ్డట్టు దాన్నే తీసుకోకుండా అసలు ఈ కోణంలో ఉండుండొచ్చు కదా, ఇలా ఎందుకు జరిగి ఉండకూడదు అని చెప్పి దాన్ని నిశితంగా పరిశీలించి ఒక విశ్లేషణ అనేది అందిస్తున్నాం.
అవును. ఓకే.